అమెరికా భారత్ వాణిజ్య సంబంధాలలో ఇప్పుడు కీలకమైన మలుపు చోటు చేసుకుంది. భారత్ నుండి దిగుమతి అయ్యే వస్తువులపై ప్రస్తుతం ఉన్న యాభై శాతం సుంకాలను సగానికి తగ్గే అవకాశం ఉందని ట్రంప్ పరిపాలనలో ఒక కీలకమైన అధికారి సూచించారు. కొన్ని నెలల క్రితం ప్రపంచ దేశాలపై సుంకాలు విధించిన అమెరికా అధ్యక్షుడు ట్రంప్ భారత్ పై మొదట ఇరవై ఐదు శాతం టారిఫ్లు వేశాడు. తర్వాత రష్యా నుండి చమురు కొనుగోలు చేస్తున్నామని మరొక ఇరవై ఐదు శాతాన్ని వేశాడు. దీంతో మొత్తం యాభై శాతం భారత్ పై సుంకాలు విధిస్తున్న అమెరికా ప్రస్తుతానికి ఈ సుంకాలు తగ్గించే ఆలోచనలో ఉన్నాయి. గత కొంతకాలంగా ప్రస్తుతానికి కూడా భారత్ అమెరికా మధ్య వాణిజ్య యుద్ధం కొనసాగుతుంది. అలాగే భారత్ అమెరికా వాణిజ్య ఒప్పందానికి సంబంధించి చర్చలు కూడా ఎన్నో జరిగాయి. రెండు దేశాల మధ్య ఉద్రిక్తత పరిస్థితి కూడా నెలకొంది. అయితే తాజాగా ఒక ఇంటర్వ్యూలో మాట్లాడిన America treasury secretary Scott Bessent గతంలో భారత్ పై విధించిన సుంకాలను తగ్గించే అవకాశం ఉందన్నట్లు అభిప్రాయపడ్డాడు. అయితే మనకు తెలుసు, రష్యాతో ఇంధన సంబంధాల కారణంగా ట్రంప్ భారత్ దిగుమతులపై సుంకాలు యాభై శాతం పెంచాడు. ఇప్పుడు దానిని ఇరవై ఐదు శాతానికి తగ్గించే అవకాశం ఉందన్నట్లు ఆయన మాట్లాడాడు. అయితే ఇప్పుడు అమెరికా ట్రెజరీ బెసెంట్ మాట్లాడుతూ భారత్ రష్యా నుండి చమురు కొనుగోలు గణనీయంగా తగ్గించాయని, రష్యా చమురును భారత్ కొనడం వల్ల తాము ఇరవై శాతం అదనపు సుంకాలను విధించామని తెలిపాడు. ఇప్పుడు రష్యా నుండి భారత్ చేసే చమురు కొనుగోలును తగ్గించిందని అతను అభిప్రాయపడ్డాడు. అయితే ట్రంప్ ఈ బెసెంట్ ఇద్దరు భారత్ రష్యా నుంచి చమురు కొనడం ఆపేసిందని చెబుతున్నప్పటికీ దీన్ని భారత్ మాత్రం అధికారికంగా ఎక్కడా ధృవీకరించలేదు. నరేంద్ర మోదీ ఇలాంటి హామీ ఎక్కడా ఇవ్వలేదు. అయితే కొంతమంది విశ్లేషకులు చెప్తున్న ప్రకారం అమెరికా ఒత్తిడి, ఆర్థిక ఆంక్షల ప్రభావం వల్ల భారత్ క్రమంగా రష్యా చమురుపై ఆధారపడడం తగ్గిందన్నట్లు కొంతమంది అయితే చెప్పడం జరుగుతుంది.